హాయ్ అండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర దింపేశారు కదా మా ఆయన గారు. అక్కడైతే చాలా ఊసులు అయితే ఆడుకున్నామండి. అసలు టైం తెలియలేదు, గంట గంటన్నర అయినా కానీ ఏదో పది నిమిషాలు అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకా వెళ్ళిపోయే సమయం అలాగే ఈవినింగ్ అది ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. మా అత్తయ్య గారు తాళం మీద ఇచ్చేసి వచ్చానండి నేను. ఇంకా అందుకోసం ఇంకా కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. టీ తాగేసి ఇంకా బయలుదేరిపోనమాట. మా ఇంకా మా ఫ్రెండ్ని అయితే చూపించట్లేదు, ఎందుకంటే తనకి ఇష్టం ఉండదు ఉండదు అని చెప్పేసి నేనైతే చూపించట్లేదండి. బ్యాక్ నుంచి కొంచెం కనిపించింది అంతే. తర్వాత వచ్చేసి ఇంకా బయటకు వచ్చేసి ఆటో అయితే ఎక్కించింది. నేను ఆటో ఎక్కేసి ఇంకైతే బయలుదేరిపోయానండి కంబల చెరువుకి. కంబల చెరువు దాకా ఆటో మాట్లాడుకున్నాను. తర్వాత అక్కడి నుంచి అయితే కనుక ఇంకో ఆటో ఎక్కేద్దాం అన్నట్టుగా ఎక్కేసానండి నేను. ఎందుకంటే మనకి వెళ్ళడం కష్టం కానీ ఇంకా వచ్చేయడం మనకి అన్నీ రాజమండ్రి వస్తాం అన్నీ తెలు తెలుసండి, బాగా తిరిగాం కాబట్టి. ఇక్కడైతే కంపల్సరీ కంపల్సరీ దగ్గర ఇంతకు ముందు అయితే ఉండేవాళ్ళం. ఇది పైడిబొమ్మ తల్లి టెంపుల్ అండి, పార్క్ దగ్గర ఉంటుంది. ఈ పెళ్లి కాకముందు ఇక్కడే ఉండేవాళ్ళం. పెళ్ళాక మేము కాకినాడలో వన్ ఇయర్ తర్వాత అయితే మా అబ్బాయి సంవత్సరం ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాం కదా, ఇదే ఏరియాలో ఉండేవాళ్ళం. డౌన్లో అయితే దొమ్మలో గట్టి ఉండేవాళ్ళం అండి. తర్వాత అయితే మా సొంత మా సొంత ఇంటికి రంభపురం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. కానీ ఇదైతే ఆటో అయితే కంపల్సరీ దాకా మాట్లాడుకున్నాను కానీ అతనైతే రా రంభపురం దాకా వస్తానన్నాడండి. ఇంకా డబ్బులు అయితే బేరమాడాను, సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఎక్కి దగ్గర ఎందుకులే అని చెప్పేసి టైం వేస్ట్ అవుద్ది, పైగా మా అత్తయ్య గారు వే వెయిట్ చేస్తున్నారు కదని చెప్పేసి ఇంకా సరే అన్నాను. ఈ కనిపిస్తుంది కదండి చెట్టు, ఆ చెట్టు దగ్గర మా అత్తయ్య గారు మా పెళ్లి కాకముందు అయితే ఉండేవారు. మా పెళ్ళి కూడా మా మా అబ్బాయి సంవత్సరం వచ్చే వరకు అక్కడే ఉన్నారండి. కాకినాడ మేము సంవత్సరం ఉన్న మా అబ్బాయి సంవత్సరం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, అప్పుడైతే కనుక ఇల్లు సరిపోవట్లేదని చెప్పేసి పెద్ద ఇంట్లోకి అయితే మారిపోయామన్నమాట. అప్పటి నుంచి ఇంకా ఇప్పుడైనా కంపల్సరీ డౌన్లో ఉండేవాళ్ళం. ఆ తర్వాత కూడా రండి. తర్వాత అయితే మా ఇంటి దగ్గర కలిసి వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి అయితే కంపల్సరీ నుంచి మా ఇంటి నుంచి ఒక ఐదు నిమిషాలు అలా పడుతుంది అడ్డాకైతే కనుక. ఈ లోపల మా అత్తగారు అయితే ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చేసి ఉన్నారన్నమాట. ఇంక నేను ఆల్రెడీ అక్కడ టీ తాగేసాను కాబట్టి మా అత్తగారికి అయితే కొంచెం ఇంట్లో టీ ఉంది మార్నింగ్ది, అది మరగబెట్టి ఇచ్చాను. కరెక్ట్గా రాబోతుకి ఐదున్నర ఐదు ఐదున్నర ఐదు ఇరవై ఐదు అవుతుందండి. ఇప్పుడైతే కనుక ఇంకా నేను టీ ఇచ్చి మా అత్తగారు తాగేసి వెళ్ళిపోయారండి. నేనైతే ఇంటికి వస్తాను. మా ఫ్రెండ్స్తో చాలాసేపు అయితే ఊసలాడుకున్నాం. Okay, bye bye, like.